అంటారు. 50 ఏళ్ళు అవుతుంది, ఏం పాతిథి మీ నాయన పెట్టాలా, కాశీలో పెట్టేసి వచ్చేసినాను స్వామి, అప్పుడు కాడ చెప్పిండారు, ఏం చేయకున్నా పర్వాలేదంటే అయిపోయా. నీవు తినేది ఇస్తామా మనము? 3 పుట్లు కావాలి, మళ్ళీ సాయంకాలం స్నాక్స్ కావాలి కదా. మనం తినే కావాలా, తల్లిదండ్రుని సేవ చేయాలంటే మాత్రం అయ్యలే కదా. ఏమొచ్చే ప్రయోజనమో? మీరు నమ్మేలే, పితృదేవతార్చన చేయలేదు అంటే వంశం అరిష్టం అవుతుందంట, తెలిసిన? ఏమనుకుంటారు? వంశము తరించల్లా, అభివృద్ధి కావాలా అంటే తల్లిదండ్రుని సేవ చేసి తీరల్లా. 90 ఏండ్లు కానీ తిథి పెట్టాలంతే. మీకు తిథికి ప్రాధాన్యత ఏమప్ప అంటే, ఏమో పండుగ వచ్చింది, పండుగ రోజు తిథి వచ్చింది అంటే యావదానికి పెద్దపీట అంటే తిథికే పెద్దపీట అని ఉండదు తెలిసిన. పండుగ మీరు కావాలంటే చేసుకోకున్నా పర్వాలేదు, మీరు శ్రాద్ధాన్ని పెట్టాలా కదా, పెట్టేది ఏమొచ్చే ప్రయోజనము? అలాంటి కొడుకు ఉన్నా లేకున్నా ప్రయోజనములే. అయితే ఉండాలి, ఇప్పటికీ కూడా చాలా మంది సేవ చేస్తూ ఉండేటువంటి వాళ్ళు ఉండాలన్నమాట. అయితే ఎందుకు ఇది చెప్తా ఉన్నాను, మీరు అనుకోవచ్చు కాశీలో పై నేను తొండకాయ ఇడిచిపెట్టి వస్తుంది, బెండకాయ ఇడిచిపెట్టేసి వస్తుంది, నాకు ఆ స్వీట్ వద్దు. మనం ఇడిచేది ఎట్లా తెలిసిన, ఇష్టమైనది యావది ఇడిచలే, వద్దుకోకుండా తిడుస్తాం కదా. నీకు యావదన్నా కాజు బర్ఫీ చూస్తాం, ఏ తినాలప్ప యావదో రసగుల్లానో అదో ఏదో ఇడిచిపెట్టేస్తాం. ఏమొచ్చే ప్రయోజనము? ఏమి ఇడియల్లా తెలిసిన, అరిషడ్ వర్గాలను ఇడిచిపెట్టాల. మనలో ఉండేటువంటి కామ క్రోధ లోభ మద మాత్సర్యాలు ఇడిచిపెట్టాల. అదంతా ఇడిచిపెట్టాలి. ముందుకు ఇంకా దాన్ని తీసుకొస్తాం కదా, ముందుకు మళ్ళీ తీసుకొస్తాం. ఏమి ఇడియల్లా? ఎప్పుడు పోతామో తెలియదు, మీరు నమ్మేలే, కరెక్టా? జీవము నీటి మీద గుళ్ళున్నట్ల టక్ అంటే అయిపోయింది. శివుడు లోపల ఉండేటువంటి వరకు మాత్రమే జీవము. శివుడు ఎక్కడ బయటకు వచ్చింటాడో మనం శవం అయిపోతాం కదా. ఉండే వరకు కూడా అన్ని మనం చేస్తా ఉండాలన్నమాట. మనకు అత్యుత్సాహం ఉంటుంది. ఏమిటి, ఒక చీర కొనాలంటే అత్యుత్సాహము, నగలు కొనాలంటే అత్యుత్సాహం, అంగడికి పోవాలంటే అత్యుత్సాహము. దానికంతా ఉండేటువంటి అత్యుత్సాహం ఇంట్లో దేవతార్చన, పితృదేవతల అర్చన చేయాలంటే మన చేత అయ్యాలి కదా. ఎంతో మంది సంధ్యావందనం చేసలే, నమస్కారం పెట్టలే, దేవస్థానం పోయలే, అంగడి మాత్రం తీసేయాలి. అంగడి కాలేదు అంటే మళ్ళీ మొక్కంటాం, అయ్యో యాదో వ్యాపారమే కాలేదప్ప, ఏమీ చేయలేదప్ప కదా, ఏమైతా ఉందో ఏమో స్వామి, వ్యాపారం కాలే, ఇన్వెస్ట్మెంట్ చేసినాను.
Yes. అవునవును.
కరెక్ట్ గా సంధ్యావందనం చేసుకొని కూర్చో, వాడు నీవు వచ్చే వరకు వాడు కాచుకుంటాడు కస్టమర్.
అవును.
మీరు కావాలంటే టెస్ట్ చేయొచ్చు. అంత శక్తి అనుష్ఠానికి ఉంది తెలిసిన. నగాయత్ర్య పరమో మంత్ర నమాతు పరదేవత. తల్లికి మించిండేటువంటి దైవం లేదు, గాయత్రి మంత్రానికి మించిండేటువంటి మంత్రం లేదు. అంటే పితృకార్యాలు చేయాలి కదా, అప్పుడు మోక్షం వస్తుంది. అయితే స్వామి మాకు ఆడబిడ్డలే స్వామి కదా, కొడుకులు లేరు, మీరేమో ఇంటి చెప్పింటారు, ఏం చేసేది, నాకు ఇద్దరు ఆడబిడ్డలే. కొడుకు పుట్టింటే తండ్రికి మోక్షం వస్తుందేమో, కానీ ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డకి కన్యాదానము చేస్తే, వీడేమో చేస్తే వాళ్ళకి నాయనకు మాత్రమే మోక్షమేమో. కన్యాదానం ఏమన్నా త్రికాలన శుద్ధితో చేస్తే, అయినా మనస్సు స్ఫూర్తితో చేస్తే, దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోక సుఖ నివాస సిద్ధ్యర్థం కన్యాదానం కరిష్యే అని చెప్తుంది శాస్త్రము. ఒక్క కన్యాదానం చేస్తే ఈ పక్క 10 తరాలు, ఈ పక్క 10 తరాలు, అమ్మ వంశం కావచ్చు, నాయన వంశం కావచ్చు, ఒక్క కన్యాదానం చేస్తే అందరికీ బ్రహ్మలోకములో నివాసం ఉండేటువంటి అనుగ్రహాన్ని భగవంతుడు ఇస్తాడు. అది కన్యాదానం. తమాషా కదా, కన్యాదానం అంటే ఎంత ముఖ్యమో, అది చాలా పవిత్రం అనమాట. స్వామి మన బిడ్డలకేమో కన్యాదానం చేస్తే ఓకే, స్వామి అమ్మవార్లు కన్యాదానం చేస్తే మోక్షాన్నే భగవంతుడు ఇస్తాడు. కాబట్టి అలాంటి కన్యాదానం మనం ఇప్పుడు చేస్తా ఉంటాం అనమాట. ఎవరు? శ్రీదేవి భూదేవి అమ్మవారిని స్వామి చేతుల్లో పెడుతూ ఉంటాము.
భూదేవి.
ఎందుకు అంటే ఇవన్నీ కూడా మీరు ఫీల్ కావాలి, కరెక్టా? ఏమో స్వామి ఊరికే అరుచుకుంటా ఉండదు అని కాదు, మీరు మనసులో వేసుకొని చూడండి, ఆ ఆనందమే వేరే, కరెక్టా? మీరు ఎట్లా రిక్లైనర్లో కూర్చోకున్నా కానీ కూర్చున్నా కానీ రాకుండేటువంటి ఆ ఫలము మీరు మనసు పెట్టి చూస్తే వచ్చేస్తుంది. మీరు ఫీల్ కావాలంటే మీరు చెయ్యండి. మీరు ఎవరో ఒక హీరో వచ్చిన తక్షణం వాళ్ళనే చూస్తాం, అబ్బా చిరంజీవి వచ్చిండాడంటప్ప, బాలకృష్ణ వచ్చిండాడంటప్ప కదా. ఎవరైనా గురువులు వస్తే ఆ గురువులు వచ్చిండారంటప్ప అంటారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మన ఇంటికి వచ్చినప్పుడు మన మనస్సు, దేహము, ఆత్మ అన్ని ఆయనలోనే ఉండాలి. కరెక్టా? ఉంటుందా? ఉండాలి. ఎంతసేపు ఉంటుందంటే తెలిసిన మనిషి మనస్సు ఇంతంతా నేను 3 అవర్ల నుంచి చెప్తా ఉన్నాను, ఏమన్నా గుర్తుంటుందా? ఎవరో అక్కడక్కడ కొంచెం గుర్తుంటుంది కదా. అయితే మనసు ఎంతసేపు ఉంటుందంటే తెలిసిన 18 సెకండ్లకు పైన మన మనసు ఒక దగ్గర ఉంటుంది. ఎక్కడెక్కడికో పోతా ఉంటుంది, ఎక్కడెక్కడికో పోతా ఉంటుంది. పురంధర దాసులు ఒక మాట చెప్తారు, పాము పడగెత్తినప్పుడు ఇట్లా అట్లా ఇట్లా అట్లా తిరుగుతానే ఉంటుంది కదా. ఆ పాము మీద ఒక సాసవ గింజ పెడితే ఎంతసేపు ఉంటుందో అంతసేపు మనసు చెప్పా నాకు అని అడుగుతారంట. అంటే అంత కూడా మన చేతిలో ఉంటుంది కదా. ఇంత కలియుగంలో మన మనసు ఎక్కడెక్కడికో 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 పోతా ఉంటుంది. అయితే ఏమిటి ఇంత చెప్తా ఉన్నాను, కన్యాదానం మేము చేస్తా ఉంటాం కదా, మీరు ప్రార్థన చేసుకోవాలా, నేనే కన్యాదానం చేస్తా ఉంటాను. మీరు అనుకోవచ్చు వీళ్ళు మాత్రమే ఆడబిడ్డ పక్క కూర్చో ఉండాలేమో, వాళ్ళు మాత్రమే మగబిడ్డ పక్క కూర్చో ఉండాలేమో, అందరూ కూర్చో ఉంటారు కదా. మీకు ఎవరు పక్క కూర్చోవాలో మీరే డిసైడ్ చేసుకోవచ్చు. కన్యాదానం చేస్తా ఉండాలంట, నేనే చేస్తా ఉన్నాను. అమ్మవారు నా కూతురు పేరు పద్మావతి, ఇంకో కూతురు ఉంది భూదేవి అని మీరు అక్కడి నుంచే భావన చేస్తే మీరు వచ్చి కన్యాదానం చేసేటటువంటి సత్ఫలితం మీకు ఉంటుంది. కాబట్టి కన్యాదానం ప్రారంభమవుతుంది. మీకు ఎవరికైనా అకస్మాత్ బిడ్డలకు వివాహం కావాలా, వివాహం అయిపోయింది, దాంపత్య జీవనము బాగుండాలా, ఇవన్నీ కూడా కన్యాదానం చేస్తే మోక్షాన్నే ఇస్తారు కదా. మనం అడగల మోక్షాన్ని మనం అడగలే, ఇంకొకటి ఏం అడుగుతాం, ఇంకొకటి ఏం అడుగుతాం, అయ్యో ఇంకొక జన్మ కావాలా, ఈ జన్మంలోనే ఏమి సాధించింది, ఇంకొక జన్మ వచ్చి ఏం చేస్తాం, ఏమీ చేసేది కదా. ఈ జన్మంలోనే మనం అంతా తీర్చి భగవంతుని పాదాల్లో ఐక్యం కావాలంట, అంత కావాలంటే కన్యాదానం చేస్తే చాలు. కాబట్టి కన్యాదానం ప్రారంభమవుతుంది. అందరూ కూడా ఓం నమో వెంకటేశాయ.